My dear friends, నేను మీ రాజీ. ఈరోజు మనం గణిత శాస్త్ర స్వభావం చూస్తాం. అంటే మ్యాథ్ మెథడాలజీలో టాపిక్ అనమాట, ఫస్ట్ చాప్టర్ ఇది. అయితే నా దగ్గర అకాడమీ బుక్ లేదండి, అకాడమీలో చెప్పమంటున్నారు. నా దగ్గర బుక్ లేదు, మెటీరియల్ మాత్రం నేను గ్యాదర్ చేసి మ్యాటర్ గ్యాదర్ చేసి చెప్తున్నాను, ఓకేనా? చాలా యూజ్ అవుతుంది. సిక్స్ మార్క్స్కి వచ్చి మనకి maths methodology twenty four content, six ఏమో మెథడాలజీ. మిగతా మెథడాలజీ లాగే ఇది కొంచెం కలిసి ఉంటుంది కాబట్టి, సిమిలారిటీ ఉంటుంది కాబట్టి ఈజీగా అర్థమవుద్ది. ఒక గణిత శాస్త్ర స్వభావం మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ స్వభావం విడిగా ఉంటుంది అంతే తప్ప మిగతావన్నీ కూడా కొంచెం సేమ్గా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ చూడండి. సింహము నేను ఒకటే, అది గడ్డి తింటుంది నేను తిన్నంతే అన్నట్టుగా ఏదో ఉంటుంది కదా, అలాగా గణిత శాస్త్ర స్వభావం ఒకటే వేరుగా ఉంటుంది, మిగతావన్నీ కూడా సేమ్గానే ఉంటాయి. గణిత శాస్త్ర స్వభావం, మ్యాథమెటిక్స్ అనే ఇంగ్లీష్ పదం గణితం గురించి సూచిస్తుంది. అయితే మ్యాథమెటిక్స్ అనేది మ్యాంథేనియన్ ప్లస్ టెక్ నుంచి వర్డ్స్ నుంచి వచ్చిందనమాట. మ్యాంథేనియన్ అంటే నేర్చుకోవడం, టెక్ టెక్ని టెక్ని అంటే కళ. ఓకే, ఇది ఒక గ్రీక్ వర్డ్. మ్యాథమెటిక్స్ అనేది గ్రీక్ వర్డ్ అనమాట, ఇంపార్టెంట్ గ్రీక్ వర్డ్. నెక్స్ట్ నిర్వచనాలు చూద్దాం, చాలా ఇంపార్టెంట్ ఇవి. గణితం అనేది సంఖ్యా రాసుల మాపనం అని చెప్పి ఎవరన్నారంటే బెల్. దీనికి నేను కోడింగ్ చెప్తాను. స్కూల్ బెల్ కొట్టగానే రాసుల్లాగా, రాసులు అంటే ఏంటి, గుంపులుగా గుంపులు గుంపులుగా పిల్లలు పరిగెట్టుకుని వచ్చేస్తారు బయటకు, అవునా? అలా గుర్తుపెట్టుకోండి. గణితం అనేది సంఖ్యా రాసుల మాపనము అని చెప్పింది ఎవరంటే బెల్. బెల్ల కొడితే చాలు సంఖ్యా రాసులు మీకు గుర్తు రావాలి. అనేక సంఖ్యలో పిల్లలు రాసుల్లా పరిగెత్తుకొస్తారని గుర్తు రావాలి. గణిత నిర్వచనం. నెక్స్ట్ గణితం అనేది ఒక ఉత్పాదక వ్యవస్థ అని పియరీ అన్నారు. పియరీ అంటే ఫ్యాక్టరీ గుర్తుపెట్టుకోండి, ఫ్యాక్టరీ పియరీ. ఓకే, సిమిలారిటీ ఉంది కదా, ఫ్యాక్టరీలో ఉత్పాదన అనేది జరుగుద్ది కదా, ప్రోడక్ట్స్ ఉత్పత్తి అవుతాయి కాబట్టి అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గణితం అనేది పరిమాణ శాస్త్రము అని అరిస్టాటిల్ అన్నారు. మనకి ఎవల్యూషన్ పరిణామాన్ని కనుగొన్నది ఎవరు, అరిస్టాటిలే కాబట్టి పరిమాణ శాస్త్రం కూడా గుర్తుపెట్టుకోండి, ఈజీ. నెక్స్ట్ గణితం అనేది ఒక ఊహ అని పీర్స్ అన్నారు. పియర్ సోప్ వాడుతూ ఉంటే మనకు ఊహలు ఎక్కువ వస్తాయి అన్నట్టు ఏదో రకంగా మీ మైండ్లో మొత్తానికి ఇవి గుర్తుండాలి. ఓకే, పి ఊహ అని గణితం గురించి చెప్పింది పీర్స్. నిర్వచనాలు అయిపోయాయి. స్వభావం, గణితం అనేది అమూర్తమైంది, తార్కికమైనది. సౌందర్య లక్షణం అంటే ఇదొక్కటి స్పెషల్గా ఉంది. సౌందర్య లక్షణం అంటే ఏంటి, మనం డేటా అనేది చేస్తుంటే డెరివేషన్ చేస్తూ ఉంటే ఎంతో చివరికి ఆన్సర్ వచ్చిందనుకోండి చాలా అందంగా కనిపిస్తుంది అది, అవునా? మ్యాథ్స్ అనేది స్టెప్ స్టెప్స్ వైజ్లో చేస్తే చాలా అందంగా కనిపిస్తుంది. సో సౌందర్య లక్షణం కలిగి ఉంది. ఆగమన నిగమన హేతువాదం, ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి సైన్స్లో, అవి కూడా ఉంటాయి, ఆగమనం నిగమనం. ఓకే, సూత్రాల నుంచి చివరికి రాబట్టడం, ఉదాహరణలు రాబట్టడం, ఉదాహరణ నుంచి సూత్రాలు చెప్పడం, ఇలాగా. ఓకే, ఇక్కడ చూడండి ఆగమన నిగమన హేతువాదం అనేది పాటిస్తుంది. ఇక్కడ అడగొచ్చు ఈ లక్షణాల్లో స్వభావంలో గణితంలో లేని లక్షణం ఏదని అడిగి ఇది ఇచ్చి మూడు ఇవి ఇచ్చి వేరేది ఇస్తాడు. ఈ సౌందర్య లక్షణం కాదు అనుకోండి ఆన్సర్ పెట్టేయకండి, గణితానికి సౌందర్యం ఏంటి అనుకోకండి, సౌందర్య లక్షణం ఉంది. నెక్స్ట్ చారిత్రక నేపథ్యము. చారిత్రక నేపథ్యం అంటే సైంటిస్టులు వస్తారు ఇక్కడ నుంచి మనకి. చూడండి, అరబ్బులు, వేరే దేశస్తులు అరబ్బులు, టాల్మీ టాలమీ మనకి బుక్ ఆల్మగెస్ట్ అనే బుక్ రాశారు. ఈ గ్రంథాలు చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, టాలమీ ఆల్మగెస్ట్ బుక్ రాశారు. ఆల్ఫోవారిజ్మి అనే ఆయన బీజగణితం గురించి కృషి చేశారు. బీజగణితంలో రెస్టోరేషన్, రిడక్షన్ అనే వాటిని గురించి ఇతను కృషి చేశాడు. నెక్స్ట్ వర్గ సమీకరణాలను వివరించింది మనకి ఆల్ఫో వారిజ్మి. వారిజ్ జ్ బీజ్ ఏదోలా గుర్తుండాలి, ఆల్ఫో వారిజ్మి బీజ్ గణితం. ఓకే, నెక్స్ట్ వర్గ సమీకరణాలు, వారిజ్మి వర్గ, వారిజ్మి వర్గ సమీకరణాలు. నెక్స్ట్ టిబిట్ ఇబిన్ కొర్రా, భలే ఉంది పేరు, అమికబుల్ నెంబర్స్ అంట. ఇదైతే చాలా చాలాసార్లు ఎగ్జామ్లో రిపీట్ అవుతుంది, ఒకసారి చూసుకోండి. అమికబుల్ నెంబర్స్ కనుక్కున్నది టిబిట్ ఇబెన్ కొర్రా. కొర్రలు అంబలి, నేనైతే అట్లనే గుర్తుపెట్టుకుంటా. కొర్రలు అంబలి, అంబలి గుర్తెట్టుకోండి. మీకు అమికబుల్ నెంబర్స్ ఎందుకు గుర్తురాదో నేను చూస్తాను ఎగ్జామ్లో. నెక్స్ట్ కోణాన్ని త్రిధాకరించాడు. నాకు మ్యాథ్స్లో అంత టెక్నో అంత తెలియదు నాకు, నేను నాకు తెలిసినట్టు చెప్తున్నాను. కోణాన్ని త్రిధాకరించాడట. నెక్స్ట్ మాత్రిక చతురస్రాలను గురించి చర్చించిన తొలి చైనీయేతరుడు ఇబిన్. సైన్స్ గురించి చెప్పమంటే దాని పక్కన ఉన్నవి అన్నీ చెప్పేస్తాను, కానీ ఇది ఎక్కడ ఏముందో అది మాత్రమే చెప్పగలుగుతాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకే, డిఎస్సిలో నేను సైన్స్ క్లాసెస్ అవి చెప్తాను, అవి మాత్రం ఫాలో అవ్వండి, నేను కంపల్సరీ బాగా చెప్తాను, అది నాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఓకే, ఇంటర్ వరకు చెప్తాను సైన్స్. ఇంకా జీకే కూడా, జీకే కరెంట్ అఫైర్స్ చెప్తాను. అలాగే ఇంకా సైకాలజీ క్లాసెస్ చెప్తాను. అవసరమైతే ఎవరైనా అడిగితే పీఈ కూడా చెప్తాను. డిఎస్సి దాకా ఈ జర్నీ, మన ఈ జర్నీ కొనసాగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఆల్బట్టాని కొటాంజెంట్ కోటాంజెంట్ పట్టికలు తయారు చేశాడు. ఓకే, త్రికోణమితి ట్రిగనోమెట్రీ ఉంటుంది కదా, దాంట్లో టాంజెంట్లు ఉంటాయి కదా, కాస్ తీటా ట్యాన్ తీటా ఎప్పుడో చిన్నప్పుడు చదివాను నేను టెన్త్లో. కాన్ కో కోటాంజెంట్ పట్టికలు తయారు చేశాడంటే బఠానీ. బఠానీలు ఎలా ఉంటాయి? టంగ్ టంగ్ అని కొరకడతాయి, అవునా? కొరకడతాయి, కొరకడతాయి ఎలాగా? టంగ్ టంగ్ అని కొరుకుతాం మనం, పటక్ పటక్ మని కొరుకుతాం కదా, అలాగే గుర్తెట్టుకోండి, మీకు గుర్తుంటుంది. ఆల్బట్టాని కొటాంజెంట్ పట్టికలు. ఓకే, అరబ్బులు త్రికోణమితి శాస్త్రాన్ని పటిష్టపరిచారు. అమ్మ ఏళ్ళు తీసుకొచ్చారండి అసలుది, నాకు ఈ ట్రిగనామెట్రీ చూస్తేనే జ్వరము. అరబ్బులు త్రికోణమితి శాస్త్రాన్ని పటిష్టపరిచారు. నెక్స్ట్ ఈజిప్ట్లు, నెక్స్ట్ దేశస్తులు వస్తారు, అరబ్బులు అయిపోయారు మనకి ఈజిప్ట్లు. వీరు అజ్ఞాత రాశిని హీప్ లేదా హౌ అని పిలిచేవారు. ఇది ప్రీవియస్ టెట్లో అడిగాడండి. హీప్ లేదా హౌ అని దేనిని పిలిచేవారు, ఎవరు పిలిచేవారు అని ఏదో అడిగాడు సంథింగ్. ఈజిప్ట్లు అజ్ఞాత రాశిని హీ లే హౌ లేదా హీప్ అని పిలిచారు. దశాంశ పద్ధతి, యత్నదోష పద్ధతిని యూజ్ చేసిన ఆయన యూజ్ యూజ్ చేసిన వాళ్ళు ఈజిప్ట్ దేశస్తులు. వీరు పిరమిడ్లు, వీరి యొక్క ఈజిప్ట్లో పిరమిడ్లు అంటాం కదా, పిరమిడ్స్ రేఖాగణిత జ్ఞానానికి నిదర్శనాలు. వీళ్ళు చాలా మంచి కొలతలతో కరెక్ట్గా వాళ్ళు నిర్మించారు పిరమిడ్లు, కాబట్టి రేఖాగణిత శాస్త్రానికి నిదర్శనాలు ఇక్కడ ఈజిప్ట్లో ఈజిప్షియన్ల పిరమిడ్స్ అన్నమాట. వీరికి క్షేత్రగణితం ఎలా ఉపయోగపడిందో తెలిపిన వారు మాత్రం హెరోడోటస్. ఓకే, క్షేత్రగణితం ఎలా ఉపయోగపడిందో తెలిపిన వారు మాత్రం హెరోడోటస్. వీరికి ఈజిప్ట్ వాళ్ళకి ఈయన చెప్పాడనమాట. ఓకే, నెక్స్ట్ గ్రీకులు థేల్స్, పైథాగరస్, ప్లేటో, యూడోక్లిస్ యూడోక్సస్ వీళ్ళందరూ కూడా గ్రీకులే. వీరందరూ కూడా ఈజిప్ట్లో చూడడానికి వెళ్ళారట. ఈజిప్ట్లో పిరమిడ్లను దర్శించారు. ఎందుకు? మనం వేర్వేరు ప్లేసులు చూడడానికి వెళ్తాం కదా ట్రిప్పు, అలాగే వీళ్ళు వెళ్ళారనమాట. ఈజిప్ట్ చూడడానికి వెళ్ళిన వారు వెళ్ళిన వారిలో గ్రీకులు ఈ క్రింది వారిలో ఎవరు అని అడిగితే మనకి థేల్స్, పైథాగరస్, ప్లేటో, యూడోక్సస్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ప్లేన్ మీద వెళ్ళారని గుర్తుపెట్టుకోండి. ఏరోప్లేన్ మీద ఆ పైథాన్ లాగే వీళ్ళందరూ కూడా థేల్స్ తేలిపోతూ ఏరోప్లేన్ మీద తేలిపోతూ యూరేకా అనుకుంటూ వెళ్ళారని గుర్తుపెట్టుకోండి. ఎంత మనకి కోడింగ్తో గుర్తుపెట్టుకుంటే అంత బాగా అక్కడ చైనింగ్ గుర్తొస్తుంది. ఓకే, ప్లేన్లో ఏరోప్లేన్లో వీళ్ళందరూ కూడా యూరేకా అనుకుంటూ తేలిపోతూ హ్యాపీగా వెళ్ళారని గుర్తుపెట్టుకోండి. ఏరోప్లేన్ పై. ఓకే, ఏరోప్లేన్ పై అంటే పైథాగరస్ కూడా గుర్తొచ్చేస్తుంది. వీరందరూ ఈజిప్ట్లో పిరమిడ్లను దర్శించారు. హేతువాద శక్తి గొప్పదని నమ్మారు. దేవుని యొక్క హేతువాద శక్తి గొప్పదని నమ్మారు గ్రీకులు. నెక్స్ట్ థేల్స్ అయోనిక్ పాఠశాలను స్థాపించారు. గ్రీకు భాషలో గణిత రేఖ రేఖాగణిత అధ్యయనాన్ని ప్రవేశపెట్టారు. రేఖాగణితాలు అంటే చూసుకోండి, కోణాలు, భూమి కోణాలు, సమద్విఖండన రేఖలు, లంబ కోణాలు, కోబూకో అంటే కోణం, భుజం, కోణం, ఇవన్నిటిని కూడా తెలియచేసింది మనకి థేల్స్. ఓకే, అయోనిక్ పాఠశాలను స్థాపించారు. ఇంపార్టెంట్ ఇది, పాఠశాల ఇంపార్టెంట్. నెక్స్ట్ పైథాగరస్ పైథాగర పైథాగరియన్ పాఠశాల స్థాపించారు. చాలా పాఠశాలలు ఉంటాయి, వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పాఠశాల పెట్టేశారు. సామోస్ ద్వీప నివాసి, ఈ ద్వీపంలో నివసించేవారు ఇతను పైథాగరస్. వైశాల్యం గురించి ఎక్కువ పరిశోధనలు చేశారు, ఏరియా. నెక్స్ట్ అకాడమీ పాఠశాల స్థాపించారు. దీని సింబల్ ఏంటంటే ఫైవ్ స్టార్. సరి సరి సంఖ్యలు బేస్ సంఖ్యల్ని వర్గీకరించారు. ఓకే, ఫిలోలస్, ఆర్కిమెడిస్ ఈ పాఠశాలలకు చెందిన వారిలో ముఖ్యులు. ఓకే, ఈవెన్ నెంబర్స్ ఆడ్ నెంబర్స్ని వర్గీకరించారు. ఫిలోలస్, ఆర్కిమెడిస్ కూడా. అంటే చూడండి, సైంటిస్టులు ఉంటే వాళ్ళ దగ్గరికి వేరే వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు కదా. ఓకే, జాయిన్ అయ్యి వాళ్ళ నుంచి సూత్రాలు అన్నీ నేర్చుకుంటారు కదా, పద్ధతులు. అలాగా ఫిలోలస్, ఆర్కిమెడిస్ కూడా ఈ పాఠశాలలో చేరి నేర్చుకున్నారనమాట. Okay, n into n plus one by two రూపంలో ఉండే సంఖ్యలు త్రిభుజ సంఖ్యలు అని చెప్పింది మనకి పైథాగరస్. నెక్స్ట్ జామితీ పటాలను, ఆకారాలు ఉంటాయి కదా, జామితీ పటాలను వివరించడానికి అక్షరాలను కూడా మొదటిగా వాడిన వారు ఎవరండి అంటే పైథాగరస్. చాలా పాయింట్స్ ఉన్నాయి చూసుకోండి, ఇచ్చే అవకాశం ఉంది. ప్లేటో ప్లేటో పాఠశాలను స్థాపించారు ఈయన పేరు మీదే. నెక్స్ట్ ప్లేటో యొక్క గురువు ఎవరు మనకి? సాక్రటీస్. ఓకే, సాక్రటీస్ బిరుదు ఏంటంటే ప్లేటో యొక్క బిరుదు చాలామంది గణిత శాస్త్రజ్ఞులు తయారు చేసిన ఘనత ఈయనకుందట ప్లేటో.
ఓకే, ఉపపత్తికి విశ్లేషణ పద్ధతిని కూడా ఈయన ప్లేటో గారు కనుగొన్నారు. ఓకేనమ్మా. నెక్స్ట్ సోఫిస్ట్ పాఠశాల. సిసిలీ నుండి వచ్చిన ఉపాధ్యాయులు ఈ సోఫిస్ట్ పాఠ పాఠశాలను స్థాపించారు. కోణాన్ని మరియు చాపరేఖలను త్రిధాకరించడానికి ప్రయత్నం చేశారు. ఓకేనా, సోఫిస్ట్ పాఠశాలలో. నెక్స్ట్ ప్రథమ అలెగ్జాండ్రియన్ పాఠశాల. ఇవి ఇలాగే ఉన్నాయి, చదివేయండి. దీంట్లో చూడండి, ప్రథమ అలెగ్జాండ్రియన్ పాఠశాలలో ఉన్న వ్యక్తులు, వాళ్ళు రాసిన బుక్స్. యూక్లిడ్ చాలా ఇంపార్టెంట్. యూక్లిడ్ the elements అలాగే డేటా, ఈ రెండు బుక్స్ అనమాట. The elements book, data book రాసింది ఎవరంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడంటే the elements Euclid మనకి. ఓకే, అలెగ్జాండ్రియన్ పాఠశాలలో సభ్యుడు అనమాట ఇతను. ఆర్కిమెడిస్, ఆర్కిమెడిస్ మనకి చాలా ఇంపార్టెంట్. న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీ అనే బిరుదు ఉంది ఇతనికి. యాంటిక్విటీ యొక్క న్యూటన్ అనేసి బిరుదు. ఓకే, మన గ్రావిటీని కనుక్కున్న న్యూటన్ యొక్క బిరుదుని న్యూటన్ పేరు మీద ఇతనికి బిరుదు ఉంది. శుద్ధ జ్యామితీయ పరిశోధనలు చేశారు. The measurement of circle, the method, measure, next mensuration of circle, centre of plane gravity, ఇవన్నీ కూడా బుక్స్, ఆర్కిమెడిస్ రాసిన బుక్స్ అన్నమాట. గ్రావిటీ గురించి ఈయన రాశాడు కాబట్టే న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీ అన్నారు. న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీ కూడా ఆర్కిమెడిసే కదా. సో గ్రావిటీ మీద కూడా బుక్ రాస్తాడు ఇతను. నెక్స్ట్ మెథడ్, మెజర్మెంట్ ఇవన్నీ కూడా రాసింది ఆర్కిమెడిస్. ఓకేనా, మెథడ్, మెజర్మెంట్, మెథడ్, మెడిస్ మే. నెక్స్ట్ త్రికోణమితి సృష్టికర్త ఎవరంటే అమ్మ వచ్చారమ్మ హిప్పార్కస్. ఓకే, హిప్పార్కస్ ఇక్కడ కూడా వచ్చింది కదా మనకి. అరబ్బులు అరబ్బులు త్రికోణమితి శాస్త్రాన్ని పటిష్టపరిచారు. ఇక్కడ మనకి హిప్పార్కస్ త్రిభుజ, ఇక్కడ ఏంటి త్రికోణమితి సృష్టికర్త, త్రి ట్రిగనామెట్రీని సృష్టించిందే మనకి హిప్పార్కస్. నెక్స్ట్ త్రిభుజ వైశాల్యానికి సూత్రం హెరాన్ కనిపెట్టారు. ఆయన పేరు మీదుగా దీన్ని హెరాన్ సూత్రం అని కూడా అంటారు. సంథింగ్ ఉంటుంది అది సూత్రం. ఓకే, నెక్స్ట్ రెండవ అలెగ్జాండ్రియన్ పాఠశాల. ప్రథమ అయింది రెండవ. రెండవ అలెగ్జాండ్రియన్ పాఠశాల అంటే క్లాడియస్ టాల్మియస్ ఉన్నారు. ఇందులో వ్యక్తులు ఉంటారు. క్లాడియస్ టాల్మియస్, ఈయన ఆల్మగెస్ట్ అనే పదమూడు పుస్తకాలు రాశాడు ఆల్మగెస్ట్ పేరుతో. నెక్స్ట్ జాగ్రఫికా అనే బుక్ రాశారు. ఓకే, ఈయన క్లాడియస్ అనే అతను ఆల్మగెస్ట్ జాగ్రఫి జాగ్రఫికా. డయోఫాంటస్ అనే అతను ఉన్నాడు. అతనేమో అర్థమెటికా థర్టీన్ చాప్టర్స్తో కూడిన థర్టీన్ పార్ట్స్తో కూడిన అర్థమెటికా రాశాడు. ఇది బీజగణితానికి గుర్తు అనమాట. బీజగణితం గురించి తెలియజేస్తారు అర్థమెటికా. నెక్స్ట్ బీజగణిత సమీకరణాల్లో సంజ్ఞలను మొదటిసారి ఉపయోగించిన అతను డయాఫాంటస్. డయాఫాంటస్ బీజగణిత సమీకరణాల్లో సంజ్ఞలు, గుర్తులు, సింబల్స్ యూజ్ చేశాడు. అర్థమెటికా అంటే బీజగణితానికి సంకేతంగా అర్థమెటికాని రచించాడు. సంయుక్త సంఖ్యలను వేరు చేయడం ద్వారా ప్రథమ సంఖ్యలను కనుక్కునే పద్ధతిని కూడా కనుక్కున్నది ఎరటోస్తనీస్. ఓకే, ఇక్కడ భారతీయులు వచ్చేస్తుంది మనకి.
ఓకే, యాంగ్జైటీగా చెప్పుకుందాం వినండి. సంయుక్త సంఖ్యలను వేరు చేయడం ద్వారా ప్రధాన సంఖ్యలను కనుక్కునే పద్ధతిని కనుగొన్నది ఎరస్ ఎరటోస్తనిస్. ఇది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ భారతీయులు మొట్టమొదటిసారిగా సున్నాను వాడకంలోనికి తీసుకొచ్చిన ఆయన భారతీయులు. సున్నాను నవ్వుకోదు, దాని నుంచే ఉంది మ్యాథ్స్ అంతా. ఓకే, క్రీస్తు శకం ఎనిమిది వందల డెబ్బై ఆరులో దీన్ని కనుగొన్నారు. బ్రహ్మ సిద్ధాంతం, సిద్ధాంత శిరోమణి ఇవన్నీ కూడా రచించింది మన ఇండియన్సే. ఈ గ్రంథాలని ఆంగ్లంలోకి అనువదించింది కోల్బ్రుక్. కోల్బ్రుక్ అనే ఆయన ఈ రెండు రెండు గ్రంథాలని ఆంగ్లంలోనికి ట్రాన్స్లేట్ చేశాడు. నెక్స్ట్ మనకి ఇష్టమైనవి ఇవన్నీ. ఓకే, ఆర్యభట్ట చాలాసార్లు చూస్తుంటారు. ఆర్యభట్ట ఆర్యభట్టీయం రచించారు. Next pi pi value pi is equal to three point one four one four వాల్యూని కనుగొన్నారు. సంఖ్యలను సూచించడానికి అక్షరాలను సంకేతాలుగా వాడారు. ఇక్కడ జామితీయ ఆకారాల దగ్గరేమో చూడండి, ఎక్కడో చూసాం మనం. ఇక్కడ చూడండి, జామితీ పటాలను వివరించడానికి అక్షరాలను మొదటగా వాడిన వారు పైథాగరస్. ఓకే, అక్షరాలను వాడింది పైథాగరస్. ఇక్కడేం చెప్పారు? సంఖ్యలను సూచించడానికి అక్షరాలను వాడింది Aryabhata. Okay, clear. Next Bhaskaracharya, సముద్రం అంతటి గణిత శాస్త్రానికి అంతెక్కడిది, నిజమే అంత అసలే ఉండదు దానికి అని కనుగొన్నది ఎవరంటే భాస్కరాచార్యుడు. మనకి ఇక్కడ కోడింగ్ సూపర్గా వస్తుంది. ఏంటంటే సముద్రం అనగానే భాస్కరుడు, సూర్యుడు అక్కడే ఉంటాడు. ఓకే, సముద్రం సముద్రానికి అంత ఉండదు, అలాగే దాని పక్కన దాన్ని దాని దగ్గరే ఉదయించే అస్తమించే సూర్యుడికి కూడా అంత ఉండదు అని గుర్తుపెట్టుకోండి. సముద్రం గుర్తుకు రాగానే సూర్యుడు భాస్కరుడు గుర్తొస్తాడు. భాస్కరుడు అంటే సూర్యుడు. సిద్ధాంత శిరోమణి గ్రంథకర్త ఎవరు? ఇదిగో చెప్పాను కదా, సిద్ధాంత శిరోమణి ఇండియన్సే రాశారు. ఎవరంటే భాస్కరాచార్యుడు. నెక్స్ట్ శిరోమణి అని గుర్తుపెట్టుకోండి. సముద్రానికి శిరోమణిలాగా ఉండేది ఎవరంటే భాస్కరాచార్యుడు. ఓకే, సముద్రానికి శిరోమణిలా ఉండేది భాస్కరాచార్యుడు. అలాగే అంతుండదు సముద్రానికి భాస్కరుడికి అని గుర్తెట్టుకోండి. ఈ మూడు కోడింగ్తో మీ బ్రెయిన్లో పడిపోవాలి. ఓకే, లీలావతి గురించి తెలియజేస్తుంది కూడా ఈ సిద్ధాంత శిరోమణి గ్రంథమే. బీజగణితం ఇంపార్టెంట్. బీజగణితం గురించి ఈ సిద్ధాంత శిరోమణి గ్రంథం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఓకే, భాస్కరాచార్యుడు. నెక్స్ట్ యూక్లిడ్ అమ్మ. యూక్లిడ్ the elements గ్రంథ రచయిత, ఆల్రెడీ ఇందాక చూసాం. డేటా గ్రంథ రచయిత, రెండు బుక్స్. ఫాదర్ ఆఫ్ జామెట్రీ, ఇది ఒకటి కొత్త పాయింట్ ఒకటి ఇంపార్టెంట్ ఇది. ఫాదర్ ఆఫ్ జామెట్రీ ఎవరంటే యూక్లిడ్. యూక్లిడ్ ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే జామెట్రీ బాక్స్లో ఏదో ఒకటి యూక్లిడ్ స్కేలో డివైడర్ ఇవన్నీ ఉంటాయి కదా, కోణమానిని ఇవన్నీ ఉంటాయి కదా. సో డివైడర్, యూక్లిడ్ అంటే డివైడర్ అనుకోండి. జామెట్రీ బాక్స్లో డివైడర్ ఉంటుంది, ఏదోలా గుర్తుపెట్టుకోండి కోడింగ్. ఓకేనా. శ్రీనివాస్ రామానుజన్ చాలా గణితానికి చాలా సేవ చేసిన వ్యక్తి, అతని లోపాన్ని కూడా పక్కన పెట్టి కష్టపడిన వ్యక్తి. ఆయన్ని చూసి కూడా మనం ఇన్స్పిరేషన్ పొందాలి. శ్రీనివాస్ రామానుజన్ జననం పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుంచి మిగతా వాళ్ళందరికీ జననం ఇవ్వలేదు, ఈయనకి ఇచ్చారు చూడండి, అది ఈయన ఇంపార్టెన్స్. జననం పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ట్వంటీ టూలో తమిళనాడులో జన్మించారు ఈయన. ప్రధాన సంఖ్యలు కనుక్కున్న ఆయన. ఇవన్నీ ప్రధాన సంఖ్యలు, prime numbers, Mach theta functions, Bernoulli numbers ఇవన్నిటిని కనుక్కున్నది శ్రీనివాస రామానుజన్. రామానుజన్ సంఖ్య మోస్ట్ ఆఫ్ the important అండి. రామానుజన్ సంఖ్య వచ్చి మనకి వన్ సెవెన్ టూ నైన్. దీనికి చాలా చుట్టూ చాలా ఫార్ములాస్ ఉంటాయి. Ten cube plus nine cube అన్న ఇదే వస్తుంది, twelve cube plus one cube అన్న ఇదే వస్తుంది. ఇలా చాలా రకాలుగా ఉంది. Fellow of Royal Society, fellow of Trinity ఈ రెండిట్లో కూడా ఈయన సభ్యుడు. నెక్స్ట్ సంయు సమున్నత సంయుక్త సంఖ్యల్ని కూడా ఈయన కనుగొన్నారు. ఇక్కడితో మనకి ఇండియన్స్ తోటి ఈ స్వభావం కాస్త అయిపోయింది. ఒకటికి రెండు సార్లు చూడండి, ఇది ఆటోమేటిక్గా గుర్తుంటే కోడింగ్స్ గుర్తుంటుంది. కోడింగ్స్తో పాటు చెప్పాను కాబట్టి ఇంక మర్చిపోరు, ఓకేనా? కీప్ వాచింగ్. డిఎస్సి దాకా నేను క్లాసెస్ చెప్తాను, చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you so much.